Hi friends, welcome back to Shanu vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వస్తారాకి టీచర్ పోస్ట్ అయితే వస్తుంది. ఇక దాంతో ఇక స్కూల్కి అయితే వెళ్తూ ఉంటుంది. ఇలా స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఇక రంగాకి అంటే రిషికి వసుకి మధ్య కొంచెం మంచిగా అయితే ఇప్పటివరకు అయితే రిషి సార్ రిషి సార్ అంటూ ఉన్నా కానీ కొంచెం నేను కాదు మేడం గారు, నేను రంగాని అనే రంగా ఇప్పుడు రిషి సార్ అన్న పదానికి అయితే అలవాటు అయిపోయి ఇక వసుతో కొంచెం క్లోజ్గా ఉన్నట్టుగా అయితే అవుతుంది. ఇక మామూలుగానే సరోజతో 15 రోజుల్లో నేను రంగాని రిషి సార్ అని నేర్పిస్తానని చెప్పేసి ఇక శబ్దం చేసినట్టు ఛాలెంజ్ చేస్తుంది కదా వసుధార. ఇక దాంతో ఇక వస్తారా ఇక సరోజ దగ్గరకు వచ్చి చూసావా నేను రిషి సార్ని రంగాలాగా ఏ విధంగా అయితే మార్చుకుంటున్నానో, నా రిషి సారు నాకు చాలా అంటే చాలా ఇష్టం, నా భర్త తను అనేసి ఇట్లా అయితే చేస్తూ ఉంటుంది. ఇక వీటన్నిటికీ ఇక సరోజాకైతే చాలా అంటే చాలా కోపం వస్తుంది. అసలు ఏంటిది, ఎలా జరుగుతుంది ఏంటి, అసలు ఈవిడెవరు ముక్కు మొహం తెలియకుండా ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టేసి ఇదంతా చేస్తుందని చెప్పేసి ఇక కోపం వచ్చేసి వాళ్ళ నాన్నతో మాట్లాడి ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు అన్నీ అయితే చేసేస్తారు. ఇక ఇలా ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు అన్నీ చేసినప్పుడే ఇక రిషి కూడా ఇలానే ఇక పెళ్ళికైతే నేను ఒప్పుకోను అనేసి ఇక ఎదురు తిరిగేసరికి ఇక సరోజకి చాలా అయితే కోపం వస్తుంది. ఇక అలా కోపం వచ్చేసి ఇక రౌడీల చేత వస్తారని మళ్ళీ అయితే అటాక్ అయితే చేయిస్తుంది అనమాట. ఇక తలకి గాయాలతో ఇక వస్తారా ఉండేసరికి వీళ్ళని విడదీయాలని చూస్తే మరింత దగ్గరైనట్లు ఇక మేడం గారు మేడం గారు ఏమైంది ఏమైంది అని చెప్పేసి ఇక స్కూల్ నుంచి వస్తుంటే ఇలా కొంతమంది రౌడీలు అటాక్ చేశారు అనేసి ఇలా ఎవరు చేయించారంటే ఇక సరోజానే, మేము ఇద్దరి పెళ్ళికి నేను అడ్డుగా ఉన్నానని ఈ విధంగా నన్ను అటాక్ చేయడానికి చూసింది అని నిజం చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అసలు నువ్వు మనిషివా పశువా ఏంటి మేడం గారిని అలా చేయిస్తావా అని ఇక సరోజ మీద అయితే చేయి లేపి కొట్టబోతాడనమాట. ఇక దాంతో అయితే ఇక ఏంటి బావా నన్ను కొడతావు, అసలు ఆవిడెవరు, అసలు ఆవిడని మన ఇంట్లో ఉంచుకోవాల్సిన అవసరం ఏంటి, అసలు ఎప్పుడో నువ్వు కాపాడావు రౌడీల బారి నుంచి, ఇక ఆ తర్వాత ఇంటికి పంపించేసేయాలి కానీ ఇంట్లోనే పెట్టుకొని కూర్చుంటావా, నా మొగుడు నా మొగుడు అని అంటే సమర్థిస్తున్నావా, నీకు కూడా ఇష్టంలాగా ఉంది అని చెప్పేసి ఇక ఇంకా రెచ్చిపోయి మాట్లాడిపోతూ ఉంటే సరోజ ఇక ఇంకా కోపం వచ్చేసి చంపకేసుకో చెల్లుని కొట్టేసరికి ఇక సరోజకు కూడా కోపం వచ్చేసి ఇక నువ్వు వద్దు ఎవరు వద్దు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అంటే ఇక రాధమ్మ కూడా చాలా ఆల్రెడీ ఆమె హార్ట్ పేషెంట్ కదా, ఇలా ఉండేసరికి ఇదంతా చూసి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరో బయట వాళ్ళు వచ్చి ఏంటి గొడవలు, ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నాయి అని చెప్పేసి అనేసరికి ఇక వస్తారకు కూడా చాలా బాధగా అయితే అనిపిస్తుంది అనమాట, నా వల్ల ఇదంతా జరుగుతుంది అనేసి.
ఇక ఇలా ఉండంగానే ఇక వస్తారా కూడా చాలా బాధపడిపోతూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి రిషి సార్ లేకుండా నేను వెళ్ళలేను, రిషి సార్కి ఏమో గతం గుర్తు లేకుండా ఉంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వస్తారా కూడా ఇక ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండంగానే ఇక వస్తారని కావాలనే మేడం గారు మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అనేసి, కావాలనే ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అనేసి ఇక వెళ్ళండి ప్లీజ్ అని చెప్పేసి ఇక ఎన్ని గొడవలకి కారణం మీరే అన్నట్లుగా అయితే మాట్లాడతారు. నేను మీ రిషి సార్ కాదు, నా పేరు రంగా అని చెప్పేసి ఇక బయటకు అయితే నెట్టేసినంత పని అయితే చేస్తాడనమాట. మీరెవరో నాకు తెలియదు, ఎన్నాళ్ళు మీరు రిషి సార్ రిషి సార్ అంటుంటే నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా, నేను రిషి సార్ని కాదు అని ఎంత చెప్పినా మీకు అర్థం కాదా, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి దయచేసి మా జీవితాల్లో నుంచి అని చెప్పేసి చాలా అంటే చాలా కోపంగా అనేసరికి చాలా ఏడుస్తూ ఇక తన బ్యాగ్ తీసుకొని బయటకు అయితే వచ్చేస్తూ ఉందన్నమాట. ఇలా వచ్చేసేటప్పుడే వస్తారా, ఎందుకు సార్ ఇలా మాడిపోయాడు అసలు మీరు అని చెప్పేసి ఇక చాలా బాధపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఇలా వర్షంలో తడుచుకుంటూ బ్యాగ్ తీసుకుని వెళ్తూ ఉంటే ఇక బుజ్జి వీళ్ళంతా వచ్చి ఎందుకు మేడం అలా అన్నావు, పాపం ఆవిడ వేలో మీలానే ఉంటారేమో వాళ్ళ హస్బెండ్, అందుకని ఇక్కడ దాకా ఇన్నాళ్ళు వచ్చి ఫైట్ చేసినట్టు మీకోసం చేసింది ఒక అమ్మాయి, సరోజ మాటలు నమ్మి తనను అలా ఇంట్లో నుంచి గెంటేశావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది ఏం చేస్తుంది అని చెప్పేసి ఇక ఇలా చెప్తూ వస్తాడనమాట. ఇక బుజ్జి ఇలా చెప్పేసరికి అవునురా కోపంలో ఏదేదో అనేసాను మేడం వెళ్ళిపోయారు, వెళ్ళి వెతకాలని చెప్పేసి ఇక ఆ వర్షంలో పరిగెత్తుకుంటూ అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అలా వెళ్ళేటప్పుడు వసు కూడా ఇక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అయితే ఉంటుంది. ఇక అలా వెళ్తూ వెళ్తూ ఉండంగానే ఇక వస్తారైతే పడిపోతుంది అనమాట ఒక చోట. ఇక అలా పడిపోయేసరికి మేడం మేడం అని చెప్పేసి ఇక లేపుతాడనమాట. ఇక అప్పుడే ఇక వస్తారైతే సార్ మీరు నా రిషి సార్ నిజంగా ప్రామిస్, మీరు నా రిషి సార్ కాదంటే నేను తట్టుకోలేను, అసలు మీరు లేని జీవితం నాకు వద్దే వద్దు అని చెప్పేసి ఇక మీరు వెళ్ళిపోండి, ఇక నేను ఎప్పటికీ మీ లైఫ్లోకి రాను అన్నట్లుగా ఊరికి అట్లా చెప్తూ ఉంటుంది. ఇక దాంతో రిషికి చాలా బాధగా అనిపిస్తుంది, పాపం వాళ్ళ హస్బెండ్ని చాలా లవ్ చేస్తుందేమో అందుకని ఇలా చేస్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటాడనమాట. నిజానికి రిషికి గతం మర్చిపోతే ఇలా అనుకుంటాడు, అది గతం లేకుండా కావాలని చెప్పేసి ఇలా గనక చేస్తున్నట్లయితే ఇక వస్తారా, సారీ నేనే ఇదంతా కావాలనే చేస్తున్నాను, రంగా నా ప్రాణాలు కాపాడి తన ప్రాణాలు కోల్పోయాడు, అందువల్లే నేను రంగాగా నటిస్తున్నాను, ఇక సరోజకి చాలా అంటే చాలా ఇష్టం రంగా అంటే, అందువల్లే నేను కూడా సేమ్ రంగా కూడా నాకు లాంటి పోలికలతోనే ఉంటాడు, అందువల్లే వీళ్ళు నన్ను పోల్చుకోలేకపోయారు అని చెప్పేసి నిజం చెప్పి వాళ్ళిద్దరూ ఒక్కటవడం, తర్వాత కథని ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలా అనేసి ఆలోచించడం ఒకవైపు అయితే ఉంటుంది. ఇలా కాకుండా ఈయనకి గతం గుర్తు లేకపోవడం వల్ల ఇదంతా జరిగినట్లయితే ఇక వస్తారని బయటకు పంపించేసిన తర్వాత కనపడకుండా పోవడం, తర్వాత కొన్ని రోజుల పాటు ఇక వసు కోసం బాధపడుతూ ఉంటాడు రిషి లాంటి రంగా. అదే అనవసరంగా మేడంని పంపించేసానా, ఎక్కడున్నారు, ఎటు వెళ్ళారు, అసలు ఆవిడకి బాగాలేదు, రౌడీలు కూడా వెతుకుతూ ఉన్నారు అని చెప్పేసి ఇవన్నీ ఆలోచిస్తూ ఉండంగానే ఇక వస్తారా ఏంజల్కి మనుకి కనపడడం, ఇక వాళ్ళందరికీ నిజం చెప్పడం, రిషి సార్ అక్కడ ఉన్నారు, ఆయనకి ఏమీ తెలియట్లేదు అని చెప్పడం. ఇక అలా చెప్పిన తర్వాత ఇక మనును వస్తారా రావడం అయితే జరుగుతుంది. ఇక ఆయనకేం గుర్తుండదు కాబట్టి రిషికి ఇక మను వసు ఇద్దరు కలిసి కొంచెం నాటకం ఆడినట్లుగా ఆడినా కానీ ఇక మను క్యారెక్టర్.